హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉంటాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది నేను చూస్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజొనేట్ అవుతుందన్నమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పెయిడ్ చేసిన వాళ్ళకి మాత్రమే రీడింగ్ అనేది చూడబడుతుంది అనమాట. మీకు గనక మీ పర్సన్ గురించి ఒక క్లారిటీ తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా రారా, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మీరు ఒక క్లారిఫికేషన్గా చూసుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ మె మెసేజ్లు అనేవి కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ కనుక మీకు మెసేజ్లు అనేవి కనెక్ట్ అవుతే మీరు పర్సనల్ రీడింగ్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మీకు దీని గురించే కాదండి, ఓన్లీ రిలేషన్షిప్స్ మాత్రమే కాదు, ఇక్కడ మీకు మీ కెరియర్ గురించి, మీ జాబ్ గురించి క్వశ్చన్ ఏదైనా పర్లేదనమాట, మీరు అడిగి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మీరు ఒకవేళ చూసి చెక్ చేసుకొని చెప్పాలి అనుకుంటే కూడా మీకు చూసి చెక్ చేసి చెప్తానమాట. మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ జాబ్ గురించి, మీ కెరీర్ గురించి, దేని గురించి అయినా కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కార్డ్స్ను తీస్తున్నాను అనమాట. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఈ రీడింగ్లో వస్తాయండి. నేను ఫస్ట్ చూస్తాను, నేను ఫస్ట్ మెసేజ్లు తీస్తానండి. మెసేజ్లు తీసిన తర్వాత నేను వాటికి క్లారిఫికేషన్ అనేది తీస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మెసేజ్లు చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. Please యాక్యురెంట్గా reading ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్లు ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. First అయితే ఇక్కడ నేను మెసేజ్లు పెడతానండి, దీని క్లారిఫికేషన్ నేను మళ్ళీ తీస్తాను. ఇవి బ్రేకప్ అయిన వాళ్ళైనా, న్యూ లవ్ అయినా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చండి. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది, వాళ్ళు ఏం మెసేజ్లు ఇస్తున్నారు అనేది మీరు చెక్ చేసుకోండి.
నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ నేమ్ని అనుకోండి, వాళ్ళ గురించి ఆలోచించండి, ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. Universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. Universe angels, please accurate reading ఇవ్వండి. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. నేను ఇక్కడ ఫస్ట్ మెసేజ్ తీస్తున్నానండి. ఈ మెసేజ్ ఏమొచ్చింది అనేది తీస్తాను. బ్రేకప్ ఫీలింగ్స్ అండి ఇవి. వీళ్ళు ఏమంటున్నారంటే నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని అంటున్నారండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దీనికి ఒక క్లారిఫికేషన్ అనేది నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. యూనివర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Please universe angels, please accurate reading ఇవ్వండి. యూనివర్స్, నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. Please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఇక్కడ చూడండి, ఎక్కువ ఎక్కువ కలలు అనమాట. ఇల్యూషన్స్ ఎక్కువ ఉన్నాయండి. వీళ్ళు వీళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉండుండొచ్చు. అది మనీ అవ్వచ్చు, లేదంటే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ వీళ్ళు ఎక్కువగా ఇల్యూషన్లో ఉంటున్నారు అనమాట. కలలు అనేవి ఎక్కువగా డ్రీమ్స్, డ్రీమింగ్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నీకు పగటి కలలు అనొచ్చు, ఇవి నైట్ డే డ్రీమింగ్ అవ్వచ్చు, నైట్ కలలు కూడా అవ్వచ్చు అనమాట. ఇల్యూషన్స్ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే వాళ్ళ ఇష్టపడింది మాత్రం మిమ్మల్ని నిజమే అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ నీకు బాటమ్ ఆఫ్ the deck ఏం కనిపిస్తుంది అంటే టూ ఆఫ్ కప్స్. మీతో ఉండే ఆ బాండింగ్, ఆ రిలేషన్షిప్లో అండి వాళ్ళకి ఇంకెక్కడ అది అది దొరకదనమాట. దాని గురించి వీళ్ళు చెప్తున్నారనమాట. వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళ ఫీలింగ్లో, ఇన్నర్ ఫీలింగ్లో ఒక ఫాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ కూడా అవ్వుండొచ్చు అని కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట మీ రిలేషన్ గురించి.
మీతో ఉండే ఆ ఈక్వాలిటీ అనేది ఇంకెవరి దగ్గర వీళ్ళకి లభించదు అనమాట. వీళ్ళ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉండొచ్చు, అదర్ ఆప్షన్స్ అయితే ఫ్యామిలీ అవ్వచ్చు, అదర్ పర్సన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ వీళ్ళకి మాత్రం మీతో ఉండే ఈ బాండింగ్ ఇంకెక్కడా లభించదు అనేది మాత్రం వీళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఈక్వల్గా న్యాయం చేయాలని అనుకుంటున్నారండి. మీరు కూడా ఆ విధంగానే వీళ్ళతో ఉండాలి అని వీళ్ళు ఆశ వీళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అదే కనిపిస్తుందండి. మీరు ఎలా అయితే ఈక్వాలిటీగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మీ మీతోటి ఈక్వల్గా అలానే ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే ఇద్దరు బ్యాలెన్స్గా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట వాళ్ళ లైఫ్లో. అటువంటిది అనేది చూపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే, నిన్ను వదిలేసానని కాదు, నిన్ను వదిలేయలేకపోతున్నానని నిజం అనేది చెప్తున్నారనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే నిన్ను వదిలేసానని కాదంట, వాళ్ళు మిమ్మల్ని వదిలేసానని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే నిన్ను వదిలే వదిలేయలేకపోతున్నాను అనేది నిజమంట. ఇక్కడ ఆ మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఈ మెసేజ్కి దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నిన్ను వదిలేసానని కాదు, నిన్ను వదిలేయలేకపోతున్నాననేది నిజము అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్. యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నిన్ను వదిలేసానని కాదు, నిన్ను వదిలే వదిలేయలేకపోతున్నానని నిజం అనేది నిజం అంట. వాళ్ళు మిమ్మల్ని వదిలేయలేకపోయేది అనేది మాత్రం నిజం అంటండి. అది మాత్రం చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ అనేది నేను తీస్తున్నాను. The sun card అండి. సన్ కార్డ్ అంటే చూపిస్తుంది ఏంటంటే హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్ అనేది ఎక్కడా ఉండదని చెప్తున్నారు కదా. వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఏది ఉన్నా కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళు మాత్రం మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారు అనేది చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఒక పొజిషన్ ఉండొచ్చు, మంచి పొజిషన్లో ఉండుండొచ్చు అనమాట. లేదంటే మీరైనా ఒక మంచి పొజిషన్లో ఉండుండొచ్చు. ఇక్కడ అటువంటిది మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. చాలా హ్యాపీ అంటే చిన్న పిల్లల్లాగా వాళ్ళు మీతో ఉన్నప్పుడు మాత్రం అలాగ ట్రీట్ చేసి ఉంటారనమాట. అంటే ఒక అమాయకత్వం అనేది ఇక్కడ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. ఒక అంటే హై పొజిషన్లో కూడా ఉండొచ్చండి. అది మనీ పరంగా కావచ్చు, లేదంటే జాబ్ పరంగా కావచ్చు, ఏదైనా సరే ఒక హై అథారిటీ పొజిషన్లో ఉన్నారు అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట ఇక్కడ. ఎందుకంటే పిల్లలు చూపిస్తుంది అనమాట. మీకు ఒకవేళ మీకు సపరేట్లీ మ్యారేజ్ అయినా వాళ్ళకి సపరేట్లీ మ్యారేజ్ అయినా మీకు తోటి వాళ్ళు ఆ విధంగా ఊహించుకున్నారు అనమాట. ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్గా ఊహించుకున్నారు అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి ప్రేమ కావాలని దొరకాలని వాళ్ళు ఆశిస్తున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉందండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైనా వర్తిస్తుంది, మ్యారేజ్ కాని వాళ్ళకైనా ఎవరికైనా వర్తిస్తుంది అనమాట. పెళ్లి కాని వాళ్ళకైనా కూడా మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీ ఉండాలని మాత్రం వాళ్ళు ఊహించుకుంటున్నారు, కలలు కంటున్నారు అనేది మాత్రం ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇది బ్రేకప్ అయిన వాళ్ళకి కూడా వస్తుందండి ఈ మెసేజ్, కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది.
నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిశ్శబ్దాన్ని అలవాటు చేసుకున్నాను అని చెప్పి చెప్తున్నారండి. ఇది ఇక్కడ ఇది వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని ఫీలింగ్స్ అనమాట ఇవి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిశ్శబ్దాన్ని అలవాటు చేసుకున్నాను అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిశ్శబ్దాన్ని అలవాటు చేసుకున్నానని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Stuck energy కనిపిస్తుందండి ఇక్కడ. ధైర్యం అనేది లేదనమాట వీళ్ళకి. ఫస్ట్ ఫర్దర్గా ముందుకు ఒక స్టెప్ వేయడానికి వీళ్ళకి భయపడుతున్నారు అనేది చూపిస్తుంది అనమాట. అంటే వాళ్ళకు వాళ్ళే ఒక వాల్గా నిర్మించుకున్నారనమాట, బయటికి రాకూడదు, ముందుకు రాకూడదు అన్నట్లుగా స్టక్ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. వీళ్ళకి లోపల ఇన్నర్ ఫీలింగ్లో ఎంత ఇష్టం ఉన్నా కానీ అండి బయటికి చెప్పలేక చెప్పడానికి ధైర్యం సరిపోవట్లేదు ఈ పర్సన్కి అనేది చూపిస్తుంది. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా అండి, ఎవరైనా చూడొచ్చు, ఇది ఎవరికైనా రెజోనేట్ అవుతుంది అనమాట. ఇక్కడ మాత్రం స్టక్ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. వాళ్ళకి ధైర్యం లేదు, లోపల చాలా ఫీలింగ్స్ ఉన్నాయండి, ఇవి చాలా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. వీళ్ళకి ఇది ఒక మానసిక బాధ కూడా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోవడమే వీళ్ళ మానసిక బాధ, వ్యధ అనమాట. అది మీరు అర్థం చేసుకోవాలనే విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఇక్కడ ఏమొస్తుంది అనేది. నిన్ను కోల్పోతానే కోల్పోతానేమో నన్న భయమే నిన్ను నిన్ను చెప్పలేకపోవడానికి కారణం అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళకి భయం అంట, భయం అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి, పదే పదే అదే మెసేజ్లు వస్తున్నాయి. చెప్తే దూరం అవుతారనే ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందండి, ఇన్నర్ ఫీలింగ్. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నిన్ను కోల్పోతేనేమో నన్న భయమే నిన్ను చెప్పలేకపోవడానికి కారణం అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నిన్ను కోల్పోతానేమోనన్న భయమే నీకు చెప్పలేకపోవడానికి కారణం అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. స్టక్ ఎనర్జీ అండి, మళ్ళీ స్టక్ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. వీళ్ళు అనేది ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారండి. అది ఎందుకు అనేది మీ సిచ్యువేషన్ ఏదైనా అయి ఉండొచ్చు అనమాట, పరిస్థితుల ప్రభావం కూడా అయి ఉండొచ్చు అనమాట. అందుకే వీళ్ళు అనేది డేర్గా ముందుకు రాలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎక్కువ స్టక్ సిచ్యువేషనే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎవరో ఒకరు ఒక స్టెప్ అనేది తీసుకోవాలండి, లేకపోతే ఆ ఫీలింగ్స్ అనేవి అలానే ఉండిపోతాయి అనమాట. అది మీరైనా మీ పర్సన్ అయినా ఎవరైనా కావచ్చు. ఇక్కడ ఎందుకంటే నాకు స్టక్ ఎనర్జీ చూపిస్తుంది అనమాట.
ఏదో ఒక కంట్రోల్గా కనిపిస్తుంది అనమాట. ఎవరు అంటే ఈ రిలేషన్షిప్లో మిమ్మల్ని అంటే మీ మీ లైఫ్లో ఎవరైనా కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారా, లేదా మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా కంట్రోల్ చేసే పర్సన్ ఎవరైనా అదర్ పర్సన్ ఉన్నారా, అది వాళ్ళ ఫ్యామిలీ మెంబరా లేకపోతే ఇంకెవరైనా అదర్ పర్సనా అనేది మీరు చూసుకోవాల్సి ఉండిద్దండి. చాలా చాలా కంట్రోలింగ్ పర్సన్ ఎవరో ఉన్నారనేది కూడా చూపిస్తుంది అనమాట. దానివల్ల ఏమైనా గొడవలు అవుతాయేమో అనేది కూడా భయపడుతున్నట్లున్నారండి. అటువంటిది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. లేదంటే మీరే చాలా కంట్రోల్గా స్ట్రాంగ్గా ఉన్నారేమో, మీకు చెప్పడానికి వాళ్ళు అందుకని భయపడుతున్నారేమో అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఒక ఒకవేళ ఎవరు లేకపోతే మీ లైఫ్లో మీరే కంట్రోల్గా ఉంటారేమో, ఒక స్ట్రాంగ్ పర్సన్ ఏమో, మీరు ఒకవేళ చెబితే మీరు వాళ్ళని ఎలాగ ట్రీట్ చేస్తారు అనేది కూడా వాళ్ళకి చెప్పడానికి భయం వేస్తుంది అనమాట. అందుకని వీళ్ళు ముందుకు రాలేకపోతున్నారు అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఏమైనా గొడవలు అవుతాయేమో అనేది కూడా వీళ్ళు చూస్తున్నారండి. ముందుకు వెళ్ళాలంటే అదే భయం అనేది చూపిస్తుంది అనమాట. నాకు ఇక్కడ గొడవలు కూడా కనిపిస్తున్నాయండి. ఒకవేళ ఆ భయం కూడా వీళ్ళకు ఉండొచ్చు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. మన మధ్య మాటలు సింపుల్గా ఉన్నాయి కానీ నా మనసు మాత్రం చాలా లోతుగా ఉందని చెప్పి చెప్తున్నారండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. మన మధ్య మాటలు సింపుల్గా ఉన్నాయి కానీ నా మనసు మాత్రం చాలా లోతుగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. మన మధ్య మాటలు సింపుల్గా ఉన్నాయి కానీ నా మనసు మాత్రం చాలా లోతుగా ఉంది అని అంటున్నారు. ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి. కింగ్ ఆఫ్ పెంటికల్ చూపిస్తుందండి. కింగ్ ఆఫ్ పెంటికల్ చూపిస్తుంది అంటే వీళ్ళు చాలా ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉన్న పర్సన్ అనమాట. అంటే ఫైనాన్షియల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని పర్సన్ అనమాట ఈ పర్సన్. కాకపోతే నాకు ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఆ ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు అంటే మీరు మీ యాటిట్యూడ్ కానీ మీ అంటే బ్యూటీ కానీ వాళ్ళకి అన్ని ఇష్టం అనమాట. మీ స్వభావం, నేచర్ అండ్ మీ కష్టపడే హార్డ్ వర్క్ చేసే మీ మనసు ఇవన్నీ వీళ్ళకి నచ్చుతాయి అనేది మాత్రం చూపిస్తుంది అనమాట. దానివల్ల కూడా వీళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. అయినా కానీ అంటే వీళ్ళు చాలా స్టేబుల్ అయిన పర్సనే అనమాట. వీళ్ళకి మనసులో చాలా ప్రేమ ఉందనమాట. ఎమోషన్స్ వైజ్గా వీళ్ళకి ఏమి అంటే ఇబ్బంది అవుతుంది అనమాట. వీళ్ళకి ఎమోషన్సే అందట్లేదు. వీళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నా కానీ ఎమోషన్స్ పరంగా వీళ్ళు కొదవ ఉందన్నట్లుగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే అబెండింగ్, డబ్బు ఉన్నా సంపద ఉన్నా ఎన్నున్నా కానీ వీళ్ళకి ఎమోషన్స్ పంచే వాళ్ళు ఎవరు లేరనే విధంగా ఫీల్ అవుతున్నారు అనేది మాత్రం ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి ఎమోషన్స్ అనేవి మీ వల్ల సాధ్యం అవుతాయి అన్నట్లుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట అండి. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజెస్ ఏం వస్తున్నాయి అనేది.
చెప్పకపోవడం నా తప్పు కాదు, కోల్పోతానేమోనన్న భయమే కారణం అంటే ఇది మళ్ళీ వచ్చింది అండి. ఇది ఎవరికో ఇది బాగా ఎక్కువగా రెజోనేట్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది ఈ మెసేజ్ అనేది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude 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 gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. చెప్పకపోవడం నా తప్పు కాదు, కోల్పోతానేమో అన్న భయమే కారణం అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. కొంతమందికి ఈ భయం ఎక్కువ ఉంటుందండి, చెబితే దూరం అవుతారన్న భయం ఎక్కువగా ఉంటుంది అనమాట. Please universe angels please accurate reading ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? చెప్పకపోవడం నా తప్పు కాదు, కోల్పోతేనేమోనన్న భయమే కారణం అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. King of cups. చాలా చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయండి వీళ్ళ లోపల అయితే చాలా ప్రేమ ఉంది కనిపిస్తుంది. ఇక్కడ నాకు చీటింగ్ కానీ మోసం కానీ ఏం కనిపించట్లేదు అనమాట. వీళ్ళు రియల్గానే ఇష్టపడుతున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కాకపోతే వీళ్ళకున్న భయాలే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు మళ్ళీ చూడు మూవ్ ఆన్ కనిపిస్తుందండి. ఎక్కడ చెబితే వీళ్ళ లోపల ఉన్న మనసులో ఉన్న ఇష్టాన్ని మీరు ఎక్కడ దూరం అవుతారా అనేది వీళ్ళకి అనుకుంటున్నారండి. వీళ్ళ లోపల అయితే ఈ విధంగా ఆలోచిస్తున్నారనమాట. మీకు దూరం అయిపోతారేమో, వెళ్ళిపోతారేమో అనే భయంగా ఉందనమాట వాళ్ళకి. అందుకని వాళ్ళు దగ్గరగా ఉన్నా కానీ మీకు చెప్పలేకపోతున్నారు అనేది మాత్రం ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఆ భయానికి కారణం అయితే అదే అండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. ప్రేమ తగ్గలేదు, కేవలం మాటలు మాత్రమే ఆగిపోయాయి అంటున్నారండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude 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 gratitude. ప్రేమ తగ్గలేదు కానీ కేవలం మాటలు మాత్రమే ఆగిపోయాయి అంటున్నారండి. అంటే వాళ్ళకి ఇంకా ఇష్టం అయితే ప్రేమ అయితే అలానే ఉంది అంటున్నారు, కానీ మాట్లాడలేకపోతున్నానని కూడా చెప్తున్నారు అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ఇక్కడ ఇక్కడ టవర్ ఎనర్జీ చూపిస్తుందండి. టవర్ ఎనర్జీ అంటే అంటే రిలేషన్షిప్లో ఈక్వాలిటీ లేదనమాట. ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అనేది లేదు. అది మీద మీ నుంచి అయినా ఉండకపోవచ్చు, లేదంటే అవతల పర్సన్ నుంచి అయినా అటువంటి సపోర్ట్ అనేది లేకపోవచ్చు అనమాట. అందువల్ల ఇద్దరి మధ్య ఈ సెపరేషన్ అనేది జరిగిందనమాట. దీని క్లారిఫికేషన్ అనేది నేను తీస్తాను. ఇక్కడ నాకు బాటమ్ ఆఫ్ the deck వచ్చి మొండితత్వం కనిపిస్తుంది అనమాట. కొంతమంది కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. ఈ పర్సన్కి కొంచెం ఈగో ఉండుండొచ్చు అనమాట. ఈగో అంటే అది అహంకారంతో కూడిన ఈగో కాదండి, ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న పర్సన్ అనమాట ఈ పర్సన్. అందువల్ల వీళ్ళు ఏంటంటే కొంచెం మనుషుల్ని కంట్రోల్ చేయాలి అనే విధంగా చూస్తూ ఉంటారనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే ఒక పెద్దగా వ్యవహరించాలి అనే విధంగా చూస్తారు వీళ్ళు అన్నిట్లో, ఏ విషయంలో అయినా కావచ్చు, అది ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, మీ గురించి అవ్వచ్చు, ఇంకే దేని గురించి అయినా సరే అట్లాంటి రెస్పాన్సిబిలిటీగా కూడా ఉంటారు అనేది చూపిస్తుంది. ఈ టవర్కి క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను ఒకసారి తీస్తాను.
ప్లీజ్ యూనివర్స్, ఇక్కడ టవర్ ఎందుకు ఉంది? The magician చూపిస్తుంది అనమాట. వీళ్ళ లైఫ్లో చాలా మెటీరియల్ స్టిక్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా అంటే మెటీరియల్ అంటే వీళ్ళు చాలా ఏది కోరుకున్నా అది జరుగుతుంది అనే ఒక ఒక ఈగో కూడా ఉండి ఉండొచ్చు అండి. చిన్నపాటి ఈగో కూడా కనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళు ఏం కోరుకుంటే అది నా దగ్గరకు వస్తుంది అనే యాటిట్యూడ్ కూడా ఉండుండొచ్చు అనమాట. మ్యానిపులేట్ చేస్తూ ఉంటారండి. వీళ్ళ అవసరానికి చాలా మంచిగా స్వీట్గా మాట్లాడతారు. ఇక్కడ నేను నెగిటివ్గా చెప్పట్లేదండి, ఇక్కడ వచ్చిన కార్డ్స్ బట్టి నేను చెప్తున్నాను అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే మ్యానిపులేట్, అవసరానికి బట్టి మాటలు ఉంటాయన్నమాట. వీళ్ళు ఎక్కువ ఎంతలో మాట్లాడాలి అంతలో మాట్లాడతారనమాట. వాళ్ళకి అవసరమైనప్పుడు చాలా స్వీట్గా మంచిగా మాట్లాడతారు, అటువంటి చూపిస్తుంది. దూరంగా పెట్టాల్సి వచ్చినప్పుడు కూడా వీళ్ళు దూరంగా పెడతారు అనేది కూడా చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కని కనిపిస్తుంది అనమాట. అయితే మాత్రం ఎన్ని ఉన్నా కానీ వీళ్ళు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలని కోరుకుంటున్నారనమాట. దాన్ని మేనిఫెస్టేషన్ చేస్తున్నారనేది చూపిస్తుంది అనమాట. వీళ్ళ లైఫ్లో ఎన్ని ఉన్నా కానీ అండి వీళ్ళకి అది మాత్రం అంటే మీ నుంచి లభించే ఇష్టం, ప్రేమ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ సపరేషన్ ఉన్నా కూడా అండి ఇక్కడ మీ మధ్య కేవలం మాటలు లేకపో ఉండొచ్చు, మీరు దూరంలో ఉండుండొచ్చు అనమాట. లాంగ్ డిస్టెన్స్లో ఒకవేళ ఉన్నా కానీ, ఒకవేళ దగ్గరగా ఉన్నా కూడా మాటలు లేకపోయి ఉండుండొచ్చు అనమాట. కానీ వీళ్ళు మాత్రం మనసులో అయితే వీళ్ళ మనసులో ఇష్టం అనేది ఉందన్నమాట. వీళ్ళు అయితే మిమ్మల్ని కోరుకుంటున్నారని మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ పరంగా మీకు మిమ్మల్ని వాళ్ళు దూరంగా పెట్టినా కూడా, ఒకవేళ వాళ్ళు పెట్టాల్సి వచ్చి పెట్టినా కూడా వాళ్ళు మళ్ళీ అయితే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని మాత్రం అనుకుంటున్నారనమాట. అటువంటి చూపిస్తుంది అనమాట. నాకు వస్తే ఇక్కడ వచ్చే మెసేజ్లు అయితే ఆ విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. నీ సంతోషమే నాకు ముఖ్యం అనుకొని నా బాధను దాచుకున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ ఉంది. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నీ సంతోషమే నాకు ముఖ్యం అని అనుకుని నా బాధను దాచుకున్నాను అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నీ సంతోషమే నాకు ముఖ్యమని నా బాధను దాచుకున్నాను అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ఇక్కడ చూడండి, వీళ్ళ లైఫ్లో ఏవో రెండు ఆప్షన్స్ కనిపిస్తున్నాయండి. ఆప్షన్స్ అంటే ఇక ఏదైనా అవ్వచ్చు. అది ఆప్షన్ అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ మీ రిలేషన్ మధ్యలో ఎవరైనా ఉండుండొచ్చు. అది ఫ్రెండ్ అయినా, ఫ్యామిలీ అయినా, అది మనీ అయినా, ఏదైనా కావచ్చు, సిచ్యువేషన్స్ అయినా కావచ్చు అండి. దాన్ని దాటి ముందుకు రాలేకపోతున్నారు అనేది చూపిస్తుంది అనమాట. రెండు అంటే వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట వీళ్ళు. ఏది తీసుకోవాలి, ఎటు ముందుకు వెళ్ళాలి అనేది వీళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ నాకు అదే చూపిస్తుంది ఎంపరర్. అంటే చాలా మొండి మొండితత్వం ఉందండి ఈ పర్సన్కి. ఒక మొండితత్వం వల్ల కూడా అండి వీళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనేది చూపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే మొండిగా అంటే నేను అనుకున్నది నాదే నాదే కరెక్ట్ అనే అనే లెక్కలో ఉంటారన్నమాట వీళ్ళు. ఆ విధంగా చూపిస్తుంది అనమాట. అందువల్ల కూడా అండి వీళ్ళ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. ఏ నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు అనమాట వీళ్ళు. అదే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందుకని కూడా మిమ్మల్ని దూరంగా పెట్టుండొచ్చు ఒకవేళ.
లేదంటే మీరు దూరంగా ఉండుండొచ్చు అనమాట. వీళ్ళకి వీళ్ళ మొండితత్వం వల్ల కూడా మీరు వాళ్ళకి దూరం అయ్యి ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. వాళ్ళ మెసేజ్ అయితే ఆ విధంగా ఇస్తున్నారండి. అయితే వీళ్ళ లైఫ్లో మాత్రం ఇంకో ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ ఫ్యామిలీనా, సిచ్యువేషన్సా, మనీనా, లేకపోతే పర్సనా అనేది మీ సిచ్యువేషన్లో మీకు ఎవరైతే ఉన్నారో మీరు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని చెక్ చేసుకోవాల్సి ఉండిద్ది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఆ విధంగా ఉన్నాయండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది అంటే నీ పేరు పలకకుండానే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసుకున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారంటే మేము మీ పేరు గుర్తుకు రాకపోయినా మీ మీతో ఉండే రిలేషన్ వీళ్ళు ఎలా ఊహించుకుంటున్నారనమాట. మీ పేరు కన్నా కూడా మీతో ఉండే రిలేషనే ఎక్కువ వాళ్ళకు కావాలని అనిపిస్తుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆ విధంగా వీళ్ళు ఎక్కువగా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఇది సపరేషన్లో ఉన్న వాళ్ళ గురించి అండి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే వాళ్ళు మీ పేరు తలుచుకోకుండా కానీ మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు, దూరంగా ఉండా కూడా మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనే విధంగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.